अल्लाहु अकबर।
तू एक है, तू अकेला है।
शफ़ाअत से हमें सरफराज फरमा। पाक परवर।
రంజాన్ పవిత్ర దీక్షలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకే కాకుండా ఈ సందర్భంగా భారతీయులందరికీ అల్లా తాలూగా ఆశీస్సులు ఉండాలని, మనందరి జీవితాలు మరింత సంతోషంగా సాగడానికి వారి తల దీవెనలు అందుతూ ఉండాలని కోరుతూ ఉన్నాను.
మరి శ్రీకాకుళం పట్టణంలో కూడా జామా మస్జిద్ అతిపెద్ద మస్జిద్ ఇది. మరి ఇటువంటి మస్జిద్లో వాళ్ళ సమక్షంలో ముస్లిం సోదరి సోదరిమణులతో ఈ యొక్క పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, అలాగే శ్రీకాకుళం జిల్లాకి, ఆంధ్ర రాష్ట్రానికి కూడా అల్లాకి దువా అందరికీ ఉండాలని, అందరూ మంచి మార్గంలో నడవాలి, అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆ అల్లాకి నేను ప్రార్థన చేసుకుంటున్నాను.